హలో అండి, అందరూ బాగున్నారా? నేను మీ జయశ్రీని. ఈ వీడియోలో నేను వాసవి మాత ఊంజలి సేవకు వెళ్ళాను. వాసవి మాత టెంపుల్ ఇది వరంగల్లో బట్టల బజార్ రామలింగేశ్వర స్వామి అండ్ పక్కనే వాసవి మాత టెంపుల్ ఉంటుంది. ఈ రెండు గుళ్ళు ఉంటాయి, రామలింగేశ్వర స్వామి గుడి అండ్ వాసవి మాత టెంపుల్. ఆ రోజు అయితే వాసవి మాత టెంపుల్లో వాసవి మాత ఊంజలి సేవ అనేది జరుగుతుంది. అక్కడ కుంకుమ పూజలు కూడా జరుగుతున్నాయి. సో ముందుగా నేను అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాను, వాసవి మాతను. మీరు కూడా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వాసవి మాతను దర్శనం చేసుకుంటారు అని నేను ఈ వీడియో తీయడం జరిగింది. సో మీరు కూడా వాసవి మాతను చూడండి, ఎంత చక్కగా అలంకరించారో అమ్మవారిని అయితే, చాలా అద్భుతంగా ఉంది టెంపుల్ అయితే. మనం ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది కదా, మనసు అయితే తేలికగా అనిపిస్తుంది టెంపుల్లోకి అడుగు పెట్టగానే. నాకైతే అలానే అనిపిస్తుంది. సో ఇప్పుడు వాసవి మాత దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న రామలింగేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నాను, రామలింగేశ్వర స్వామి దర్శనం చేసుకుందామని. సో పక్కనే ఉంటాయండి రెండు. ఇది వరంగల్లో బట్టల బజార్లో ఉంటుంది ఈ టెంపుల్ అనేది. ఓల్డ్ బీట్ బజార్ సైడ్ ఉంటుందన్నమాట ఈ టెంపుల్. పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఉన్న సందులోనే ఉంటుంది. మీకెవరైతే ఎప్పుడైనా వరంగల్ వచ్చిన వారు ఈ గుడిని దర్శించుకుంటారని నేను ఇలా అడ్రస్ చెప్పడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, రామలింగేశ్వర స్వామిని ఎంత చక్కగా అలంకరించారో. స్వామివారి దర్శనం చేసుకున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా రామలింగేశ్వర స్వామిని దర్శించుకొని ఆ స్వామివారి కృపా కటాక్షలు అవుతారని నేను ఆశిస్తున్నాను. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ అమ్మవారి దర్శనం, మల్లికాంబ దర్శనం చేసుకున్నాను. ఆ తర్వాత ఈ టెంపుల్లో ఇంకా వీరభద్రుడు కూడా ఉంటాడు. సో వీరభద్రుని కూడా నేను దర్శనం చేసుకున్నాను. ఆ తర్వాత నందీశ్వరుణ్ణి. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ టెంపుల్ని రాని వారు కూడా ఇలా నా వీడియో ద్వారా చూసైనా కూడా మీరు దర్శనం చేసుకుంటారు అని. సో మీరు ఈ వీడియోలనైనా కూడా ఆ స్వామి వారిని దర్శనం చేసుకుంటారు. కావున నేను ఇలా మొత్తం టెంపుల్ని తీయడం జరిగిందండి. సో మీరు ఎవరైతే తప్పుగా భావించకండి. సో ఇక్కడైతే కొందరు మట్టితో చిన్న చిన్న శివలింగాలని చేసి పెట్టారు. నేను అక్కడున్న అయ్యగారిని అడిగాను, ఇక్కడ ఇవన్నీ ఎందుకు చేసి పెట్టారు అయ్యగారు, ఏమైనా పూజ ఉందా అని అంటే, లేదమ్మా అక్కడ కొందరిని ఇలా చేయమని చెప్పారట.
వాసవి అష్టోత్తర సహిత లలితా సహస్రనామ కుంకుమార్చనం సమర్పయామి.
అవన్నీ కాశీకి తీసుకొని వెళ్తారట ఆ లింగాలని. సో అందుకే వాళ్ళన్నీ చేసి పెట్టారు.
ధూపం అందరు కూడా రెండు అగరబత్తులు ఉంటే ముట్టించుకోండి.
ఆ తర్వాత హనుమంతుని కూడా దర్శనం చేసుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ వాసవి మాత టెంపుల్లో పక్కనే ఒక హాల్ ఉందండి. ఆ హాల్లోనే ఇలా అమ్మవారిని పెట్టి అక్కడ సహస్ర కుంకుమార్చన అనేది జరుగుతుంది. నేను వెళ్ళేసరికి అక్కడ పూజ స్టార్ట్ అయింది, ఆల్మోస్ట్ అప్పుడే స్టార్ట్ అయిందనమాట. సో పూజలో కూర్చోకున్నా కూడా మనము పూజ చూసినా కూడా పుణ్యమే. కావున నేను పూజలో పాల్గొనలేదు. సో చాలామంది భక్తులు పాల్గొన్నారు. నేను మాత్రం అక్కడ కూర్చొని ఆ పూజనంతా చూడడం జరిగింది. సో మనమందరం కూడా ఆ అమ్మవారిని మనసారా స్మరించుకొని మనలో ఉన్న బాధలన్నీ, బాధలోనే కాదు కానీ మనం అమ్మవారిని దర్శించుకుంటే చాలండి. మనకి ఏమనుకున్నా సరే ఏమనుకోకున్నా అన్నీ అమ్మవారికి అనేటివి తెలుస్తాయి. సో పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు మీకు అసలు ఊంజలి సేవ అని చెప్పాను కదా, యాక్చువల్గా వాసవి మాత ఊంజలి సేవ అని మీకు డౌట్ రావచ్చు. ఫస్ట్ నాకు కూడా ఊంజలి సేవ అంటే ఏంటో తెలీదు. సో టెంపుల్కి వెళ్ళాక నాకు అర్థమైంది. అమ్మవారి అలంకరణ చూసినాకనే ఇంకా అర్థమైందనమాట. సో చూసారు కదా, అమ్మవారిని అయితే అలా ఊయలలోనే కూర్చొని పెట్టి ఉన్నారు. మీరు క్లియర్గా చూసారో లేదో, ఊంజలి అని అంటే అమ్మవారు వైశాఖ శుద్ధ మాసంలో జన్మించిన తర్వాత 21వ రోజును కూడా ఇలా జరుపుతారనమాట. అమ్మవారిని 21వ రోజు అలా ఊయలలో వేసి ఊంజలి సేవ అని జరుపుతారని నాకు అర్థమైంది. సో ఆ తర్వాత ఎంత చక్కగా పాడారో అక్కడ అయితే భక్తులు. ఊంజలి సేవ స్టార్ట్ కాగానే అమ్మవారికి లాలిపాట ఎంత బాగా పాడారు. సో ఆ పాటను కూడా నేను మీకు ఈ వీడియోలో వినిపిస్తున్నాను, చూడండి. అమ్మవారిని అలాగే దర్శనం చేసుకోండి.
సో అదండి వాసవి మాత ఊంజలి సేవా కార్యక్రమాలు మీ ఊర్లో కూడా జరుగుతాయా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.